Hi friends, welcome to my channel. ఈరోజు క్రోసూరు సంతకైతే రావడం అయితే జరిగింది. క్రోసూరు పశువుల రేట్లు ఎలా ఉన్నాయో పశువుల సంతలో వారిని అడిగి తెలుసుకుందాం. క్రోసూరు మండలం, క్రోసూరు గ్రామం, పల్నాడు జిల్లా క్రోసూరు సంతలో గేదెల రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఏం చదువుతున్నావు బాబాయ్?
60 చెప్పా, 50 అడుగుతున్నారు.
60,000 చెప్పారా? పూటకి ఎన్ని ఇస్తుంది బాబాయ్ పాలు?
3 3 ఏడు సూడి ఇది.
ఉదయం 3 లీటర్లు, సాయంత్రం 3 లీటర్లు.
ఏడు సూడి వెంకటేశ్వర్లు.
చూడండి ఫ్రెండ్స్, 60,000 చెబుతున్నారు ఈ గేదెని. ఉదయం 3, సాయంత్రం 3 పాలు అయితే ఇస్తుందంట యజమాని గారు చెబుతున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, 60,000 అయితే చెబుతున్నారు. చూడండి చూడండి ఫ్రెండ్స్, గేదెలు అయితే మంచి మంచి పాలు ఇచ్చే గేదెలు అయితే క్రోసూరు సంతకైతే మంచి మంచి వస్తాయి. చూడండి, సంత మొత్తం చూపిస్తాను. వాటి రేట్లు అడిగి ఎలా ఉన్నాయో రేట్లు ఒకసారి కనుక్కుందాం. ఏం చదువుతున్నావు గురు? 1,10,000 అయితే చెప్పడం అయితే జరుగుతుంది గేదెని. చూడండి ఫ్రెండ్స్, సంత మొత్తం కవర్ చేస్తాను చూడండి గేదెలు. ఎంత చదువుతున్నావు రేటు? 74,000. ఈ గేదె అయితే 74,000 రూపాయలు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు. చూడండి, పూటకు పాలు ఎన్ని ఇస్తుందన్న? పూటకి 3, 3.5 అయితే పాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందంట గేదె. చూడండి, మంచి మంచి గేదెలు అయితే ఈ సంతకైతే రావడం అయితే జరుగుతుంది.
ఈ గేదె అయితే జాఫ్రా గేదె. ఇది 1,20,000 అయితే చెప్పడం అయితే జరుగుతుంది. గేదె చూడండి. రేట్ అయితే ఫైనల్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. జాఫ్రా అండి, ఇది జాఫ్రా గేదె అంటారు వీటిని. 1,20,000 అయితే చెబుతున్నారు. రేట్ అయితే ఫైనల్ అయితే ఏం కాదు. చూడండి. పూటకి ఎన్ని ఇస్తున్నా పాలు? పూటకి ఎన్ని ఇస్తుంది పాలు ఇది?
అరే ఇందాక తాడు మారలేదు.
ఏం చదువుతున్నావు తమ్ముడు గేదె? 1,05,000. ఎన్ని ఇస్తుంది పూటకు పాలు ఇది? సంత మొత్తం కవర్ చేస్తాను చూడండి. సంతలో గేదెలు మొత్తం కవర్ చేస్తాను చూడండి. ఈ గేదె ధర అయితే 1,20,000 చెబుతున్నారు బ్రదర్. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు. 1,20,000 అయితే చెబుతున్నారు గేదెని.
చూడండి, సంతకైతే మంచి మంచి పాలిచ్చే గేదెలు అయితే మంచి ప్రసిద్ధి క్రోసూరు సంత. క్రోసూరు గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా అండి. మంచి మంచి పాలిచ్చే గేదెలు అయితే ఈ సంతలో అయితే దొరుకుతాయి. ఎవరికైనా కావాలంటే ఈ సంత గురువారం అయితే జరుగుతుంది. ప్రతి గురువారం సంతకి గేదెలు అయితే తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ ఎక్కడ చాలా దూరం నుంచి మంచి మంచి గేదెలు అయితే ఇక్కడ దొరుకుతాయి. చాలా దూరం నుంచి అయితే వచ్చి ఇక్కడ కొనుగోలు అయితే చేయడం అయితే జరుగుతుంది. చూడండి, సంత మొత్తం కవర్ చేస్తాను. చూడండి, మంచి మంచి టాప్ క్వాలిటీ గేదెలు అయితే ఇక్కడ దొరుకుతాయి. సూడివి, పాలిచ్చేవి, అన్ని రకాల గేదెలు అయితే ఇక్కడ దొరుకుతాయి. చూడండి, మంచి మంచి టాప్ గేదెలు అయితే క్రోసూరులో అయితే దొరుకుతాయి. ఎవరికన్నా కావాలంటే కావాల్సిన వారు ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. మంచి టాప్ గేదెలు అయితే ఇక్కడ దొరకడం అయితే జరుగుతుంది బ్రదర్. చూడండి, ఏం చెబుతున్నాం అన్న? 98,000. ఈ గేదె 98,000 అయితే చెప్పడం అయితే జరుగుతుంది. రైతు చెబుతున్నారు. పూటకి ఎన్ని ఇచ్చిందన్న పాలు? రేట్ అయితే ఫైనల్ అయితే ఏం కాదు. 98,000 రూపాయలు అయితే చెప్పడం అయితే జరుగుతుంది గేదెని.